లయన్స్ సోదర సోదరీమణులకు, ప్రత్యేకించి తెలుగు భాషను మాట్లాడే మిత్రులందరికీ కూడా వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు. మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది జనవరి పదమూడవ తారీఖున అమెరికాలో అరిజోనా అనే ఒక మారుమూల ప్రాంతంలో జన్మించడం జరిగింది. ఇన్సూరెన్స్ ఏజెంట్గా ఉండేవారు ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేది పంతొమ్మిది వందల పదిహేడులో దాన్ని ప్రారంభించడం జరిగింది. ఆయన యొక్క దార్శనికత, సేవ పట్ల ఆయనకుండే మక్కువ, అలాగే విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని సృష్టించాలి అన్న అభిలాషతో ప్రారంభించిన ఆ వ్యవస్థ నేడు దినదినాభివృద్ధి చెందుతూ వందల పది పైగా దేశాలలో వన్ పాయింట్ ఫోర్ మిలియన్ సభ్యులతో సేవా కార్యక్రమాల్ని అందించడమే కాకుండా ఇక్కడ జాతి, మతం, కులం అనే భేదం లేకుండా అనేక మందికి ఆ లయన్స్ క్లబ్స్ ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వ్యవస్థాపకుడు మెల్విన్ జోన్ పేరుతో మెల్విన్ జోన్ ఫెలోషిప్ అనే ఒక ఫౌండేషన్ ప్రారంభించి, ఈరోజు ఆ ఫౌండేషన్ ద్వారా దేశ విదేశాలలో ఏ విపత్తు వచ్చినా ప్రతి విపత్తు వెనకాల ఒక లయన్స్ సేవకుడు ఉన్నాడు అనడానికి కారణం ఆ మెల్విన్ జోన్ ఫౌండేషన్ యొక్క ఆ మూలనిధి, ఆ మూలనిధి ద్వారా వచ్చే వడ్డీలు. సో ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇప్పుడు ప్రధానంగా ఐదు అంశాల మీద ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వన్ పాయింట్ ఫోర్ మిలియన్ సభ్యులు లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ నిర్దేశించిన ఐదు లక్ష్యాలతో పనిచేయడం జరుగుతుంది. దాంట్లో ప్రప్రథమంగా డయాబెటిక్ ఈరోజు ప్రపంచాన్ని పీడిస్తుంది. అంతకంటే ఎక్కువగా మన భారతదేశం యొక్క మానవాళిని అతలాకుతలం చేస్తుంది ఆ డయాబెటిక్. సో ఈ డయాబెటిక్ అవేర్నెస్, అదేవిధంగా విజన్, నేత్ర చికిత్సలు చేయించడం, ప్రకృతిని పరిరక్షించడం, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్. తర్వాత నాలుగో అంశం ఫీడ్ the hunger, అంటే ఆకలిగా ఉన్న వారికి ఆ ఆహారాన్ని అందించడం. ఐదవది అతి ప్రధానమైనది, చాలామందికి తెలియంది, చైల్డ్హుడ్ క్యాన్సర్. బాల్యంలోనే అనేక మంది ఈ క్యాన్సర్ బారిన పడి మరణించడం మనం గుర్తించిన అంశం. ఈ ఐదు అంశాలని కూడా ప్రధానంగా ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ తమ యొక్క వన్ పాయింట్ ఫోర్ మిలియన్ మెంబర్స్తో కూడా సేవా కార్యక్రమాలు చేస్తుంది. చాలా మందిలో ఒక అపోహ ఉంది, లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ కేవలం లక్షాధికారులు, కోటీశ్వరులే దాంట్లో సభ్యత్వం తీసుకోవాలేమని. సంవత్సరానికి ఆరు లేదా ఏడు వేల రూపాయలు చెల్లించగలే స్తోమత ఉన్న ప్రతివాడు కూడా ఏంటంటే ఆ సేవాభావం ఉంటే ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్లో జాయిన్ కావచ్చు. ఆ విధంగా జాయిన్ అయిన తర్వాత మీలో ఉండే నాయకత్వ లక్షణాలు జాగృతమే కాకుండా మనం ఒక్కరిగా చేయలేని పని పది మంది ద్వారా చేసే అవకాశం వస్తుంది. ఆ అవకాశానికి ఈ మధ్య నేను చదువుతున్న The Seven Habits of Highly Effective పీపుల్లో కూడా ఒక చాప్టర్లో the maturity continuum, అంటే పరిణామశీలత కొనసాగింపు అన్న అధ్యాయం వచ్చినప్పుడు ఆ అధ్యాయంలో చదివే అంశాలు చూస్తుంటే నాకు లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనలే గుర్తుకొచ్చింది. ఎందుకంటే లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఏ నినాదంతో ప్రారంభించినా మనిషికి కావాల్సిన ఆ పరిణామశీలతలు అన్నీ కూడా దీంట్లో ఉండడం జరిగింది. ఆ అధ్యాయంలో రైటర్ స్టీఫెన్ ఆర్ కోవీ ఆ పరిణామశీలత కొనసాగింపులో అద్భుతంగా ప్రతి మనిషి జీవితంలోని మూడు అంశాలు ఉంటాయని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిది పరాధీనత, రెండవది స్వాధీనత, మూడవది పరస్పరాధీనత. దీంట్లో పరాధీనత అనే అంశంలో ప్రతి వ్యక్తి తనకు స్వశక్తి వచ్చే వరకు కూడా ఆ పరాధీనత అంటే తల్లిదండ్రులు సంరక్షణ యొక్క ఆ అధీనంలోనే ఉంటాడు అని చెప్పి. తర్వాత రెండవది స్వాధీనత. స్వాధీనత అంటే నేను చేయగలను, నేను చేస్తాను అంటూ తన కోసం కష్టపడుతూ, తన కోసం సంపాదిస్తూ, తన వ్యాపార విస్తరణ, తన యొక్క కుటుంబ విస్తరణ ఇట్లాంటివన్నీ చూసుకుంటుంటాడు. మూడవది పరస్పరాధీనత అంటే ఒక వ్యక్తి స్వాధీనతతోనే అతని జీవితాన్ని ముగిస్తే దానికి ఒక అర్థం పరమార్థం ఉండదు. నేను నాకు, నేను నాకు, నా కుటుంబం అంటే అది కేవలం తనకే పరిమితం అయిపోతుంది. ఆ స్వాధీనత దశ దాటి పరస్పరాధీనత దశలోకి వెళ్ళాలి అంటాడు స్టీఫెన్ ఆర్కేవే. అంటే పరస్పరాధీనత అంటే మనం అంటే నువ్వు నేను కలిసి మనతో ఉండే మిగతా వాళ్ళకి ఎంతో కొంత చేయాలి, ఎంతో కొంత ఇవ్వాలి అన్నది పరస్పరాధీనత. సో ఆ పరస్పరాధీనతలో ప్రతి వ్యక్తి కూడా ఏంటంటే సమాజంలో ఉండే అందరితో కలిసే ప్రయత్నం చేస్తాడు. సమాజంలో ఉండే అవసరాలు తీర్చడం కోసం తన వంతు కృషి కూడా చేస్తూ ఉంటాడు. ఆ విధంగా చేసిన వాళ్ళే చరిత్ర పుటల్లో చిరస్థాయిగా మిగులుతూ ఉంటారు. అందుకే స్వామి వివేకానంద కూడా చాలా సందర్భాలు చెప్తుంటాడు, ఎవరైతే ఇతరుల కోసం ఆలోచిస్తారో, ఇతరుల కోసం సమయాన్ని వెచ్చిస్తారో, ఇతరుల కోసం జీవిస్తారో వాళ్ళే జీవించినట్లు, మిగతా వాళ్ళంతా కేవలం బ్రతికినట్లే. కాబట్టి ఆ జీవించిన వాళ్ళే చరిత్ర పుటల్లో చిరస్థాయిగా ఉంటారు అని చెప్పి. లయనిజంలో కేవలం ఆరేడు వేల రూపాయలు మనం చెల్లించి అనేక మందిని కలవడం ద్వారా ఆ వ్యక్తుల నుంచి కూడా మనం అనేక విషయాలు ఆకలింపు చేసుకుని మనం మానసికంగా వికాసం చెందడమే కాకుండా నేను అన్న భావాల నుంచి మేము అన్న భావానికి వచ్చి సమాజంలో నేను కూడా ఒక భాగాన్ని కాబట్టి నా వంతు కృషి నేను చేయాలి అన్న అవగాహన వస్తుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైన అవకాశం ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు వందల పది దేశాల పైగా వన్ పాయింట్ ఫోర్ మిలియన్ సభ్యులతో ఆ మెల్విన్ జోన్ మహానుభావుడు ఆ రోజు చేసిన ఆ దార్శనికత, ఆ దృష్టే నేడు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది స్నేహితులను కలుపుతూ సామాన్యుని సైతం ఒక అగ్రనేతగా చేసే ఒక స్థాయికి ఆ లయనిజం తయారు చేసింది అనడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి మరొక్కసారి ఈ వ్యవస్థాపక దినోత్సవం అంటే ఫౌండర్స్ డే సందర్భంగా మెల్విన్ జోన్ మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మీ పరిసరాల్లో ఉండే ఆసక్తి గల వ్యక్తులు ఎవరైనా ఉంటే వారు కూడా లయనిజం గురించి తెలియజేయండి. మన జీవన స్రవంతిలో వాళ్ళు కూడా భాగస్వాములు చేయండి. చేయడం ద్వారా మన కుటుంబం పరిధి దాటి మనం ఒక అంతర్జాతీయ కుటుంబంలోకి రావడానికి అవకాశం వస్తుంది. కాబట్టి మరొకసారి మీ అందరికీ ఫౌండర్స్ డే శుభాకాంక్షలతో సెలవు.